రెడీయా? అందరికీ నమస్కారం. నిన్న ఎల్కతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కొండంత రాగం తీసి దిక్కుమాలిన పాట పాడినట్టున్నది. వాస్తవానికి కేసీఆర్ వల్లనే తెలంగాణ తెరలైంది, విధ్వంసమైన సంగతి అందరికీ తెలుసు. తెలంగాణలో విధ్వంసానికి మొదటి ముద్దాయి కేసీఆర్ కాదని అడుగుతున్నా. ఈరోజు ఈ రాష్ట్రంలో ఇన్ని లక్షల కోట్ల అప్పుకు కారణం ఎవరు? ఈ రాష్ట్రంలో పనికిమాల ప్రాజెక్టులు కట్టి లక్షల కోట్ల బాకీ చేసింది ఎవరు? ఈ రాష్ట్రం అధోగతి పాలు కావడానికి కారణం ఎవరో కేసీఆర్కి తెలియదని అడుగుతున్నా. ఎల్కతుర్తిలో ఆదివారం రోజు జరిగినటువంటి బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కొండంత రాగం తీసి దిక్కుమాలిన పాట పాడినట్టుగా కేసీఆర్ గారు నూట యాభై కోట్లు ఖర్చు చేసి నెల రోజుల పాటు తిప్పలబడి ఫామ్ హౌస్లో కూర్చొని నియోజకవర్గాల వారీగా జిల్లాల వారీగా రివ్యూలు చేసి పది లక్షల మందితో నేను సభ పెడతాని ప్రగల్భాలు పలికి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి కనీసం లక్ష మందిని కూడా జమ చేయలేని దుస్థితిలో ఈరోజు టీఆర్ఎస్ సభ విఫలమైన సంగతి ప్రజలందరూ గమనించారు. ఈరోజు ఎన్ని రకాలుగా ఫీట్లు చేసినా, ఎన్ని రకాలుగా మాయ చేసే ప్రయత్నం చేసినా ఈరోజు తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారిని నమ్మే పరిస్థితులు లేరు. ఇది నిన్న తేట తెల్లమైంది. అంతేకాదు, టీఆర్ఎస్ సభ అటర్ ఫ్లాప్ అయిన సంగతి తెలుసుకొని ఏదో విమర్శించాలి కాబట్టి విమర్శిస్తున్నట్టుగా అటు ఇటు పోయి బీజేపీ మీద పడతారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కేసీఆర్ గారు గత పది సంవత్సరాల్లో తెలంగాణకు భారతీయ జనతా పార్టీ ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ఇచ్చిందో మీకు తెలియదా? దాని మీద చర్చకు సిద్ధమని అడుగుతున్నా. అనేక సార్లు ఈ అంశం మీద మేము అసెంబ్లీలో మాట్లాడిన సంగతి కానీ, మీడియా ముందు మా ఎమ్మెల్యేలో మాట్లాడిన సంగతి కానీ మీకు తెలియదని అడుగుతున్నా. అన్ని తెలిసినా పదకొండు రూపాయలు ఇవ్వలేదని పచ్చి అబద్ధాలు మాట్లాడితే ప్రజలు అమాయకులు కాదు. మీరు అబద్ధాలు చెప్పుట్లో దిట్టని అందరికీ తెలుసు. మరొకసారి ఈ రకంగా ఏదో రకంగా బట్టగాల్చి మీదేసినట్టుగా భారతీయ జనతా పార్టీని విమర్శించడానికి మాత్రమే సభ పెట్టినట్టుగా మీరు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వలేదంటున్నారు కదా, ప్రతిష్టాత్మకమైన అటువంటి All India Institute of Medical Sciences ఎవరు స్థాపించారో మీకు తెలియదా? ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి రైల్వే మార్గాలు కానివ్వండి, కోచ్ ఫ్యాక్టరీలు కానివ్వండి, ఈ రాష్ట్రంలో నేషనల్ హైవే ప్రాజెక్టులు కానివ్వండి, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల కోసం లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఏదో ఒక రకంగా నిందించాలని మాత్రమే నిందిస్తున్నాం తప్ప మీ మనసుకు తెలియదని అడుగుతున్నా. మరి ఈ రకంగా మీరు నిన్న ఏదో ఎలగబెట్టినట్టు పది సంవత్సరాలు మీరు ఏం చేశారని చెప్పేసి ఈరోజు సంవత్సరం తర్వాత మరి బయటకు వచ్చి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడుతున్నారు, అర్థం కావడం లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, కేసీఆర్ గారు అంటున్నారు గాడిద గడ్డేసి బర్రెకు పాలు పిండుతూ వస్తుందా అని అంటున్నాడు. వాస్తవమే, దాన్ని అది ఆ సామెత కేసీఆర్ గారే గుర్తుపెట్టుకోవాలా, అది కేసీఆర్ గారికి వర్తిస్తుంది. గతంలో గిట్లనే మీకు ఒకసారి అవకాశం ఇచ్చారు, మీరు పాలు ఇవ్వలే. ఈరోజు కూడా అదే పరిస్థితి ఉన్న సంగతి మీకు తెలుసు. బీజేపీకి అధికారం కట్టబెడితేనే తెలంగాణ అభివృద్ధి చేసి చూపిస్తాం, అది ప్రజలు కోరుకున్నటువంటి నిజమైనటువంటి బంగారు తెలంగాణ సాధ్యమవుతుందని చెప్పి ప్రజలు గమనిస్తున్నారన్న సంగతి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విషయం ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైంది మీరు మీరు చెప్పినటువంటి సామెత. ఈ రకంగా ఈరోజు గాడిద గడ్డేసి దున్నపోతుకు పాలు పిండినట్టుగా మీ ప్రభుత్వాలు ఏ రకంగా పనిచేస్తూ ఉన్నాయో ప్రజలకు అర్థమైంది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూస్తున్నారు మొగ్గు చూపుతున్నారు కాబట్టి ఏదో ఒక రకంగా భారతీయ జనతా పార్టీని అబాస్పాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్న సంగతిని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా నిన్న కేసీఆర్ గారు మాట్లాడుతూ ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు చేసినటువంటి చేస్తున్నటువంటి హింసను వీరు వెనుకేసినట్టుగా మాట్లాడారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మావోయిస్టులు మావోయిస్టులను చర్చలకు పిలవాలని అంటున్నారు. కేసీఆర్ గారు మీ ప్రభుత్వంలో ఎన్ని ఎన్కౌంటర్లు చేశారో మీకు తెలియదా? పది సంవత్సరాల పాటు మీరు ఎందుకు మరి చర్చలకు పిలవలేదని ప్రశ్నిస్తున్నా. పది సంవత్సరాల పాటు మీరు చర్చకు పిలవకుండా పది సంవత్సరాల పాటు మీరు ఎన్కౌంటర్ చేసి ఈరోజు మీరు ఈ రకంగా అధికారం పోయిన తర్వాత మావోయిస్టులు గుర్తుకొచ్చారని అడుగుతున్నా. మీరు ఒక మాజీ ముఖ్యమంత్రిగా, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా మీరు మావోయిస్టులకు ఇవ్వాల్సిన పిలిపేంది? హింసను వీడనాడి జనజీవనంలో కలవాలి అని చెప్పి మీరు పిలిపివ్వాలి తప్ప మీరు వారిని చంపొద్దని ప్రజాస్వామ్యం అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా. పది సంవత్సరాల అధికారులు ఉన్నప్పుడు అనేకమైనటువంటి ఎన్కౌంటర్లు చేసి ఏ రోజు కూడా చర్చల గురించి ఆలోచించని కేసీఆర్ గారు ఈ రోజు అధికారం పోయిన తర్వాత మీకు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం వస్తుందని చెప్పి ప్రజాస్వామ్యం నమ్మకుండా హింసను చేపట్టుకొని హింసని ప్రధాన అస్త్రంగా ఉపయోగిస్తున్నటువంటి మావోయిస్టులను మీరు ఎన్కేసుకొని మీరు ఈ రకంగా మాట్లాడడం ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు కేవలం ఓటు బ్యాంకు కోసమో, కేవలం ఈరోజు అధికారం కోల్పోయి మీరు మధ్య స్థితి లేక మాట్లాడుతున్నారో మరి ప్రజలు అర్థం చేసుకోగలుగుతారు. ఈ రకంగా మీరు బట్టగాల్చి మీదేయడం సరైనటువంటి పద్ధతి కాదు, ఇది మంచి పద్ధతి కాదు, మీరు ఒక బాధ్యతయుతమైనటువంటి వ్యక్తిగా మాట్లాడాల్సిన మాటలు కాదు అని చెప్పి మేము మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి చర్చలు అన్నారు కదా, గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగులో కూడా ఈ రకంగా చర్చలు చేశారు కదా. మరి అప్పుడు చర్చలు చేసినప్పుడు ఆ రోజు మీకు గుర్తు రాలేదా? ఆ రోజు ఏం జరిగిందో మీకు తెలియదా? చర్చల ద్వారా ఏమన్నా సఫలీకృతం అయినరా? చర్చలు చేసి మళ్ళీ వెంటనే ఎన్కౌంటర్లు చేసేసి అప్పుడు ఉన్నటువంటి నక్సలైట్లను ఏరిపారేసినటువంటి ప్రభుత్వం మన గతంలో కాంగ్రెస్ కానివ్వండి, ఆ రోజు మరి రెండు వేల నాలుగులో మీరు ప్రభుత్వంలో భాగస్వాములు కారా? మీరు భాగస్వాములుగా ఉండి ఆ రోజు చర్చలు చేసి ఆ రోజు మరి ఎంతో మంది నక్సలైట్లను ఏరిపారేసినటువంటి చరిత్ర మీకు లేదని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రకంగా మీరు మావోయిస్టులకు వారి పంతాన్ని వీడాలని, వారు ప్రజా జీవితంలో ప్రజాస్వామ్య పద్ధతుల్లో రావాలని చెప్పేసి జనజీవనంలో వాళ్ళు కలవాలని చెప్పేసి మీరు మాట్లాడాలి తప్ప ఈ రకంగా మీరు ఎన్కేసుకొని వచ్చి ప్రయత్నం చేయడం ఇది ఎవరు కూడా మరి సహించరు, మేధావులు కూడా సహించరని చెప్పి నేను, ప్రజాస్వామ్యవాదులు కూడా సహించరని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, అసలు వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద నమ్మకం కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ మీరు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేనటువంటి మావోయిస్టులను మీరు ఈ రకంగా గతంలో మీరు కనీసం వారితో చర్చలు కూడా జరపడానికి ఇష్టపడని మీరు ఈరోజు ఈ రకంగా మాట్లాడడం ఇది కేవలం రాజకీయం కోసం, రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నట్టుగా ప్రజలు మరి గమనిస్తున్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే పగటి కలలు అంటా ఉన్నారు. కేసీఆర్ గారు మీరు ఎన్ని పగటికలు కన్నా మీరు గత పది సంవత్సరంలో చేసినటువంటి విధ్వంసం ప్రజలు మర్చిపోరు. తెలంగాణ రాష్ట్రంలో మీ ఫార్ములా పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయింది. మీరు మొన్నటి ఎన్నికల్లో మీరు చేసినటువంటి అనేకమైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ ఆర్థిక విధ్వంసం కానీ ప్రజలు మర్చిపోలేదు. మీరు చేసినటువంటి అనేకమైనటువంటి ఆర్థిక నేరాలు కూడా ప్రజలు ఇంకా మర్చిపోలేదు. మీరు ఎన్ని రకాల జిమిక్కులు చేసినా ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని అసహించుకుంటారు తప్ప మీ దరికి రారని చెప్పి సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి పూర్తిగా తెలంగాణ మోడల్, టీఆర్ఎస్ మోడల్ అంటే మీరు ఫెయిల్యూర్ మోడల్. అసలు మీ మోడల్ ఏంది అని చెప్పి అడుగుతా ఉన్నాను. మీరంతా కూడా టెస్టెడ్ వెపన్, పూర్తిగా మీరు వైఫల్యం చెందినటువంటి మోడల్ మీద అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే టీఆర్ఎస్కి ఓటేసి నష్టపోయి మళ్ళీ టీఆర్ఎస్కి ఓటేయాలన్న ఆలోచన తెలంగాణ ప్రజలు లేరు. మరొక్కసారి ఆ దుర్భరమైనటువంటి జీవితాన్ని మన ప్రజలు కోరుకోవడం లేదన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ మోడల్ అంటే ఏందని నేను అడుగుతా ఉన్నాను. బీఆర్ఎస్ మోడల్ అంటే విధ్వంసమైన మోడల్, బీఆర్ఎస్ది దోపిడీ మోడల్, అవినీతి, అరాచకం, అప్రజాస్వామికం, నిర్బంధం, నియంతృత్వం, ఏకపక్షం, కుటుంబ పాలన కాదా మీద అడుగుతా ఉన్నాను. అలాంటి కుటుంబ పాలన ఇంకా ప్రజలు కోరుకుంటలేరు. అలాంటి కుటుంబ పాలన ప్రజలు అసహించుకుంటా ఉన్నారు. మీరు ఎన్ని చేసినా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ మరి మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కానీ ప్రజలు ఇంకా బుద్ధి చెప్పినా మీకు బుద్ధి రాలేదు. ఇంకా మీరు ఏదో ఒక రకంగా బీజేపీ మీద మీరు ఏదో ఒక రకంగా రాయి వేయాలను, బట్టగాసి మీద వేయాలను ప్రయత్నం చేస్తున్నారు తప్ప మీదంతా కూడా ఫెయిల్యూర్ మోడలు, మీదంతా కూడా కుటుంబ మోడలు. ఈ కుటుంబ మోడల్ని ప్రజలు అసహించుకుంటున్నారు. ఎన్ని రకాలుగా మీరు చేసినా కూడా తెలంగాణలో కుటుంబ పాలన జనం గోరిగట్టిండ్రు. ఇంకా మీకు సిగ్గు లేకుండా మాట్లాడడం సమంజసం కాదు అని చెప్పి నాడు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకసారి కుటుంబ పాలనకు కాలం చెల్లినట్లే ఇంకొకసారి కుటుంబ పాలన ప్రజలు కోరుకోరన్న సంగతి చాలా స్పష్టంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. తొమ్మిదేళ్ల బీఆర్ఎస్ పాలన గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో మీకు తెలియదని అడుగుతా ఉన్నాను. పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో చేర్చి డెబ్బై వేల కోట్ల రూపాయలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుంటే తెలంగాణ ఏర్పడ్డ తర్వాత డెబ్బై వేల కోట్ల రూపాయలని దాదాపు ఎనిమిది లక్షల వేల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలకు మీరు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని విధ్వంసం, ఆర్థికంగా విధ్వంసం చేసిన మాట వాస్తవం కాదా? మీరు దానివల్ల మరి ఏం సాధించారు? తెలంగాణలో ఏ జనజీవనం కానీ అభివృద్ధి కానీ ఏం జరిగిందో మరి చర్చకు సిద్ధమని అడుగుతున్నా. మీరు ఈరోజు పూర్తిగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి అప్పుల పాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా నేను మిమ్మల్ని ఒక సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. మీరు నిన్న కాళేశ్వరం గురించి ఎందుకు మాట్లాడలేదు? కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన కాళేశ్వరం ద్వారా కేవలం ఒక్క ఎకరానికి కూడా నీరు ఇవ్వలేనటువంటి దుస్థితి. అది ఎత్తిపోతల పథకం కాదు, తిప్పిపోతల పథకం అని చెప్పేసి ఎంతోమంది మేధావులు చెప్పినా దాని మీద మీరు ఇప్పటి వరకు నోరిప్పరు. దాని మీద నిన్న ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి రిపోర్ట్ను కూడా ఒకసారి స్పష్టంగా చూస్తే దాంట్లో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, డిజైన్ లోపాలు, నాణ్య నాణ్యత లేనటువంటి కట్టడాలు చూస్తూ ఉంటే ఎంతటి విధ్వంసం చేశారో దాన్ని బట్టి స్పష్టమవుతా ఉన్నది. ఒక వైట్ ఎలిఫెంట్ లాంటి లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాళేశ్వరాన్ని కట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద ఒక భారం మోపిన మాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. మిషన్ భగీరథ పేరు మీద నలభై వేల కోట్లు ఖర్చు పెట్టి, మిషన్ కాకతీయ పేరు మీద వేల కోట్లు ఖర్చు పెట్టి, కనీసం మిషన్ భగీరథ ద్వారా ఏ ఒక్క గ్రామంలో కూడా నీరు, మంచినీరు తాగడానికి పనికి లేకుండా, పనికి రాకుండా ఉన్నటువంటి సంగతి వాస్తవం కాదని అడుగుతా ఉన్నాను. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుత్తేదారుల జేబులు నింపి కమిషన్ కోసం మీరు చేసినటువంటి కక్కుర్తిలో ఈ రాష్ట్రానికి వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు బాకీలు చేసిన మాట వాస్తవం కాదా? మరి దాని మీద నేను ఎందుకు మాట్లాడలేదు? దాని విషయం మీరు ఎందుకు నిన్న దాటవేసే ప్రయత్నం చేశారో అడుగుతా ఉన్నాను. ఎన్డీఎస్ చేసిన రిపోర్ట్లో చాలా స్పష్టంగా మీరు చేసినటువంటి అవినీతి మీద, మీరు చేసినటువంటి అక్రమాల మీద ఎంత స్పష్టంగా దాంట్లో వాళ్ళు వివరించారో మీకు తెలియదని అడుగుతా ఉన్నాను. తుమ్మిడిహెట్టిలో కట్టాల్సినటువంటి ప్రాజెక్టుని తుమ్మిడిహెట్టిలో కాకుండా కింద కాళేశ్వరం తీసుకొచ్చేసి తిప్పిపోతల పథకం ద్వారా మీరు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థిక విధ్వంసం చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. అంతేకాదు, ఇది ముమ్మాటికి ఆర్థిక నేరం కాదని అడుగుతా ఉన్నా. ముమ్మాటిగా మీరు చేసేటువంటి ఆర్థిక నేరాన్ని ఈరోజు దాచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఇలాంటి నేరాలు విదేశాల్లో అయితే ఉరి తీసేవారని చెప్పారు. మరి ఎందుకోసమని ఆయన మీద ఇంకా కనికరం సాగుతా ఉన్నదో మాకు అర్థం కావడం లేదు. మీరు చేసినటువంటి అనేకమైనటువంటి విధ్వంసాలు, తప్పిదాలు ఎందుకు మీరు నిన్న మాట్లాడలేదో కేసీఆర్ గారు సమాధానం చెప్పాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అంతేకాదు, కాళేశ్వరం కట్టిన దాంట్లో కాస్ట్ బెనిఫిట్ రేషియో ఆశాజనకంగా లేదని, అసలు అది ఎత్తిపోతల పథకమే కాదని చెప్పి చెప్పినా కూడా దాని మీద మీరు ఇప్పటి వరకు కూడా మాట్లాడకపోవడం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజలకు మీరు సంజాయిషి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మిషన్ భగీరథ అంశంలో కూడా కాస్ట్ బెనిఫిట్ రేషియో లేదు, మిషన్ భగీరథ నీళ్లు ప్రజలు తాగడానికి కూడా పనికి రావడం లేదని స్పష్టంగా తెలిసినా కూడా మీరు రాష్ట్రానికి చెందినటువంటి వేల కోట్ల రూపాయలని విధ్వంసం చేసి మీ ఆస్థాన్ని గుత్తదారులు చేయడం నింపిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఇలా బీఆర్ఎస్ తొమ్మిదిన్నర ఏళ్ల పాలనలో కాళేశ్వరం ఇరిగేషన్ ప్రాజెక్టు వంటి వివిధ కార్పొరేషన్ల పేరు మీద తీసుకొచ్చినటువంటి లోన్లు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ఆర్థిక భారం మోపిన మాట వాస్తవం కాదా? ఆ ఆర్థిక భారం ఈరోజు గుడిబండై ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నమాట వాస్తవం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంతేకాదు, బీఆర్ఎస్ హయాంలో చేసినటువంటి ఎనిమిది లక్షల పంతొమ్మిది పంతొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్ల రూపాయల అప్పు ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద ఒక గుడి బండగా మారిన మాట వాస్తవం కాదా? మరి ఈ అంశం మీద ఎందుకు మీరు నిన్న మాట్లాడలేదు? ఈ అంశం మీద దేనికోసం అని చెప్పి మీరు దాటవేశారో మరి ప్రజలకు చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ధరణి పోర్టల్ విషయంలో కూడా చేసినటువంటి మీరు చేసిన విధానం కానీ, మీరు చేసిన అవినీతి కానీ కొన్ని లక్షల కోట్ల రూపాయలు.
మీరు తెలంగాణ రాష్ట్రంలో లక్షల ఎకరాల భూమి అన్యాక్రాంతమైంది, ఫారెస్ట్ భూములు అన్యాక్రాంతమైనవి, అసైన్ భూములు అన్యాక్రాంతమైనవి, దేవ దేవాదాయ భూములు అన్యాక్రాంతమైనవి. మరి రకరకాలుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి చెందాల్సినటువంటి లక్షల కోట్ల రూపాయల మరి భూములు అన్యాక్రాంతమైన సంగతి, దాని మీద నిన్న ఎందుకు మీరు మాట్లాడలేదో మీరు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నాను. ధరణి పోర్టల్ మీద ఉన్నటువంటి అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు ఇవన్నీ కూడా మరి ప్రజలకు తెలుసు అని చెప్పి మరి ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మీరు లక్ష లక్ష రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి ఎగ్గొట్టి రైతు ద్రోహిగా మీరు మిగిలిన మాట వాస్తవం కాదా? ఈరోజు మళ్ళీ ముసలి కన్నీరు కార్చుతున్న మాట వాస్తవం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను. మరి తొమ్మిదిన్నరేళ్ళు తెలంగాణ పాలనలో ప్రజలకు ఒక పీడకలగా ఉండే అలాంటి అవినీతి, అరాచక, అప్రజాస్వామ్య నిర్బంధ నియంత్రిత ఏకపక్ష కుటుంబ పాలన తెలంగాణ ప్రజలు మళ్ళీ కోరుకోబోరని, తెలంగాణ ప్రజలు మళ్ళీ ఇష్టపడరని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎన్ని రకాలుగా మీరు ముసలి కన్నీరు కార్చినా, ఎన్ని రకాలుగా తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్పినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేరు, అసహించుకుంటున్నారన్న సంగతి మరొక్కసారి నేను తెలియజేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ క్రమేణా కాలగర్భంలో కలిసే పార్టీ. బీఆర్ఎస్ ఖచ్చితంగా మళ్ళీ ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని దీవించరు, ఎట్టి పరిస్థితులు ప్రజలు అసహించుకుంటున్న సంగతి మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. మొన్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు కూడా గెలిపించకుండా మీకు పూర్తిగా బుద్ధి చెప్పినప్పటికీ కూడా ఏదో రకంగా ఇంకా పాకులాడుతూ ఉన్నారు. మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తోక పార్టీగా మారే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ యూపీలో కలవడానికి చేస్తున్న ప్రయత్నంలో భాగంగానే మీరు నిన్న తీసుకున్న నేను మాట్లాడినటువంటి ప్రతి మాట కూడా మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకంటే వేసుకోరావడానికి చేస్తున్న ప్రయత్నంగానే కనపడతా ఉన్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మార్పు తెస్తామని చెప్పి గతంలో మీరు తెలంగాణ సాధించామని చెప్పి మీరు ఓట్లు వేసుకుంటే మార్పు తెస్తామని కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు వేసుకున్నా ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంది, పెనంలో నుంచి పొయ్యిల పడ్డట్టు ఉంది. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా ప్రజలంతా కూడా బీజేపీ వైపు చేస్తూ ఉన్నారు. బీజేపీ మాత్రమే ఆల్టర్నేటివ్ పార్టీగా ప్రజలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా, తెలంగాణ రాష్ట్రం పురోగతి కావాలన్నా కూడా భారతీయ జనతా పార్టీ వల్ల సాధ్యమైందని చెప్పి ప్రజలంతా కూడా మా వైపు చూస్తున్న సందర్భంలో మీరిద్దరు కలిసి ఏదో ఒక రకంగా మీరు మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు గమనిస్తున్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మొన్న జరిగినటువంటి చెన్నైలో జరిగినటువంటి మీ ఇద్దరి మధ్య చీకటి ఒప్పందం కూడా అది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తోక పార్టీగా మారి సూడో సెక్యులరిస్ట్గా ఈరోజు మీరు చేస్తున్నటువంటి మరి ప్రయత్నాలు అన్నీ కూడా మీరు నిన్న మరి నక్సలైట్ల విషయంలో మీరు మాట్లాడిన వెంటనే వీళ్ళు ఒక రెజల్యూషన్ తీస్తామని చెప్పడం వెనుక మీరు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇది. ఇదంతా కూడా మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు గుర్తుకు రానటువంటి అనేకమైన అంశాలు మీరు ప్రభుత్వం దిగిపోయిన తర్వాత గుర్తొస్తున్నాయంటే మరి ఇప్పుడు మీకు ఏ రకంగా మరి ప్రజలు మిమ్మల్ని ఈ విషయంలో ఇది చేస్తారో నాకు అర్థం కావడం లేదు. మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక్కసారి కూడా మీరు చర్చలకు మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు అధికారం పోయిన వెంటనే మీకు అన్నీ కూడా ఈరోజు గుర్తొస్తున్నాయనంటే మరి ప్రజల అమాయకులు కారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. మీరు నిన్న చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారిని ప్రభుత్వంలో పడగొట్టరట. రేవంత్ రెడ్డి గారికి ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారే అధికారం ఉండాలని చెప్పేసి మీరు కోరుకుంటున్నారంటే దీని వెనుక మీ మధ్యలో ఉన్నటువంటి మద్రాస్ ఒప్పందం కాదని అడుగుతా ఉన్నాను. మీరు ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి అండగా ఉన్నట్టుగా మరొకసారి స్పష్టమవుతా ఉన్నది. రేవంత్ రెడ్డి ఐదు ఐదు సంవత్సరాల పాటు మరి ప్రశాంతంగా ప్రజాస్వామ్యంలో ప్రశాంతంగా ముఖ్యమంత్రిగా ఉండాలని మీరు పదే పదే కోరుకుంటున్నారంటే మీరు చాలా స్పష్టంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వెన్నంట ఉన్నట్టుగానే కాంగ్రెస్ పార్టీకి మీకు మద్రాస్ సాక్షిగా మీకు చీకటి ఒప్పందం జరిగిన మాట వాస్తవమని మరి మరి ఒక్కసారి మీరు ఈ ప్రభుత్వాన్ని పూర్తిగా మద్దతు ఇస్తున్నట్టుగా నిన్న మరొకసారి స్పష్టం చేయడం ప్రజలు గమనిస్తున్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మొన్న గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా మీరు చూసినట్లయితే గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కూడా మీరు అభ్యర్థి నిలబెట్టకపోవడం, నిన్న హైదరాబాద్లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా మీరు అభ్యర్థి నిలబెట్టకపోవడం, మీరు ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి మీరు మద్దతుగా నిలబడ్డట్టుగా నిన్న మీరు ఎంఐఎం కాంగ్రెస్ కలిసి మీరు ఎన్నికల్లో మరి ఎంఐఎం గెలిపించుకున్నటువంటి అంశాన్ని కూడా ప్రజలు చాలా స్పష్టంగా గమనిస్తున్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, మీకు మీకు కాంగ్రెస్ పార్టీకి అండ్ ఎంఐఎంకు మధ్యలో జరిగినటువంటి దోస్తానా అనుబంధం ప్రజలు గమనిస్తున్నారు. మరి మీరంతా కూడా ఒకే సూడో సెక్యులరిజం పేరు మీద మీరు అందరూ కలిసికట్టుగా ఆడుతున్నటువంటి ఒక నాటకం ప్రజలంతా కూడా గమనిస్తున్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ పాలనలో పదకొండు శాతానికి వడ్డీకి మీరు అనేకమైనటువంటి లోన్లు తీసుకొచ్చారు. లక్షల కోట్ల రూపాయల లోన్లు తీసుకొచ్చి పదకొండు శాతం వడ్డీ కట్టేటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రానికి దాపురించిందంటే దాని వెనుక పెద్ద అవినీతి ఉందని చెప్పి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు కదా. మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద ఎందుకు విచారణ జరిపిస్తలేరని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఖచ్చితంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ని కాపాడుతూ ఉంటే కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని కాపాడుతూ వీరిద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకంలో భాగంగానే ఈరోజు భారతీయ జనతా పార్టీని ఏదో ఒక రకంగా అడ్డుకోవాలని, భారతీయ జనతా పార్టీని అభివృద్ధి తెలంగాణలో జరగకుండా ఆపాలని ప్రయత్నంలో భాగంగానే మీరు కలిసికట్టుగా చేస్తున్న నాటకాన్ని ప్రజలు గమనిస్తా ఉన్నారనే సంగతి తెలియజేసుకుంటూ, మరి కేసీఆర్ ప్రభుత్వంలో జరిగినటువంటి అనేకమైనటువంటి అక్రమాల మీద, ఆయన కుటుంబ ఆస్తుల మీద విచారణ జరిపించాలని సిబిఐకి ఖచ్చితంగా దీన్ని సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తూ మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిన్న సభతోటి బీఆర్ఎస్ బీజేపీ మ్యాచ్ ఫిక్సింగ్ ఏందన్నది స్పష్టమైంది. బీజేపీ పైన అసలు విమర్శలే చేయలేదు కేసీఆర్ అని చెప్పి కాంగ్రెస్ పీసీసీ.
నిన్న బీఆర్ఎస్ కంప్లీట్గా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల అధికారంలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారంటేనే బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న సంగతి స్పష్టమవుతున్నది. నిన్న బీజేపీని ఒక్క రూపాయి పదకొండు రూపాయలు కూడా ఇవ్వలేదని పచ్చి అబద్ధాలు మాట్లాడినటువంటి కేసీఆర్ గారు, అదే మాదిరిగా నక్సలైట్లను అప్రజాస్వామ్యంగా మేము చంపేస్తున్నామని చెప్పినటువంటి కేసీఆర్ గారు గత పది సంవత్సరంలో వీరు చేసినటువంటి అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకని వాటి మీద విచారణ జరపకుండా ఈరోజు వెనుకేసుకొస్తా ఉన్నదో, మరి ఎందుకోసమని ఈరోజు కేసీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నారో దీన్ని బట్టి స్పష్టంగా ప్రజలకు అర్థమైంది ఏంటంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నాయి. వారు వారు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి తోక పార్టీగా బీఆర్ఎస్ అవతరించిందన్న సంగతి చాలా స్పష్టమవుతున్నది.
సార్, ఈరోజు జానారెడ్డి నివాసంలో సీఎం శాంతి చర్చ ప్రారంభమైంది. ఏ విధంగా చూస్తారు?
అదే చెప్తా ఉన్నాను, గతంలో చర్చలని చెప్పేసి నక్సలైట్లను ఏరి పారేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. వెంగళరావు గారి దగ్గర నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో విచక్షణారహితంగా నక్సలైట్లను ఏరి పారేసి ఎన్కౌంటర్లు చేసి హతమార్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుంది తప్ప ఇంకొకటి కాదు. వారి గత చరిత్ర ఎప్పుడు కూడా నక్సలైట్లతోటి వారు సంధి అంశం కానీ శాంతి చర్చలు అనే అంశం కానీ ఎప్పుడు కూడా చేయకుండా వారిని ప్రజా ప్రజా జీవి జీవనంలోకి వాళ్ళని ఆహ్వానించకుండా అవకాశం ఇవ్వకుండా ఎప్పుడు కూడా ఎన్కౌంటర్ చేసిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి లేదని అడుగుతా ఉన్నాను. గత పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎన్కౌంటర్ చేయలేదని అడుగుతా ఉన్నాను. పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వమైన ఎన్కౌంటర్ చేసింది. గత అనేకమైనటువంటి సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా నక్సలైట్ల మీద ఎన్నో ఎన్కౌంటర్ చేసిన చరిత్ర వారికి ఉన్నది. ఈరోజు ఎన్ని రకాలుగా వీళ్ళు మరి వాళ్ళిద్దరు కలిసి నిన్న కేసీఆర్ చెప్పిన వెంటనే ఈరోజు రేవంత్ రెడ్డి గారు శాంతి కమిటీ చేసినట్టునే వారిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఎంతో స్పష్టమవుతున్నది.
సార్, మీ రాష్ట్ర అధ్యక్షుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్ళు ఉండాలని కోరుకుంటున్నామని చెప్పారు. మరి మీకు ఇష్టం లేదా, రేవంత్ రెడ్డి ఇష్టం లేదా, కాంగ్రెస్ మీద వ్యతిరేక ఆలోచన ఉందా?
ఒకటి, ప్రజలు వారికి ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ముఖ్యమంత్రులు మారిన చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలు పాలించే అవకాశాన్ని ప్రజలు కల్పించినప్పుడు దాన్ని కాపాడుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుంది. అది ఏ రకంగా కాపాడుకుంటుందో కాంగ్రెస్ పార్టీ మీద ఉంటుంది. అంతే తప్ప ఈరోజు ఎవరో అనుకుంటేనో లేకుంటే ఎవరో చేస్తున్నా కాదు. ఈరోజు చాలా స్పష్టంగా కేసీఆర్ గారు నిన్న మొన్నటి వరకు ఈ ప్రభుత్వం నాలుగు రోజులు కూడా ఉండదు అని చెప్పినటువంటి కేసీఆర్ గారు మాట మార్పి ఐదు సంవత్సరాలు వీళ్ళే ఉండాలని కోరుకుంటున్నారంటే, మరి గతంలో వారి మీద అనేకమైనటువంటి అవినీతి ఆరోపణలు చేసి వాళ్ళు చేసిన అవినీతిని కక్కించి వాటితో ఆరు గ్యారంటీలు చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు వారి మీద ఒక కేసు కూడా పెట్టకపోవడము, మరో పక్క ఈరోజు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు అధికారం ఉండాలని చెప్పి కేసీఆర్ కోరుకోవడం అంటే వారిద్దరి మధ్యలో మద్రాసు సాక్షిగా జరిగినటువంటి చీకటి ఒప్పందమే కారణమని అనుకుంటున్నాను. Thank you. మాట్లాడతారా?